ఆయన రోజు భార్యకి రామాయణం వినిపించి శివాభిషేకం చేసి అభిషేక జలాన్ని నోట్లో పోస్తే అప్పుడు అమ్మవారు, అమ్మవారికి ఒక సోదరుడు, వాళ్ళిద్దరూ జన్మించారు. ఆ తల్లికి వాసవి అని నామకరణం చేశారు. ఆ సోదరుడికి విరూపాక్షుడు అని నామకరణం చేశారు. వాళ్ళిద్దరూ పుట్టారు. పుట్టిన తర్వాత ఇంకా అది కూడా వైశాఖ శుద్ధ దశమి రోజు జన్మించారు ఆ కమల పిల్లలు. మరి ఇప్పుడు ఎందుకు చేస్తున్నారండి ఉత్సవాలు అంటే చెప్పుకుందాం మనం చివర్లో. అయితే జ్యోతిష్యులు ఈ జాతకం చూశారట. చూసి, ఆహా కుసుమశ్రేష్ఠి, నీకు ఏమి కూతురు జన్మించిందయ్యా, నీకు నీ భార్యకి మళ్ళీ జన్మంటూ ఉండదు, మోక్షమే మీ ఇద్దరికీను. అలాంటి కడుపయ్యా నీ భార్యది, ఏమి గర్భం ధరించింది, సాక్షాత్తు అమ్మవారు వచ్చి జన్మించారు. ఆ తల్లి వల్ల మీ కీర్తి మీ కీర్తి ఆచంద్ర తారార్కం నిలుస్తుంది అని చెప్పారు జ్యోతిష్యులు. వాళ్ళు చెప్పింది నిజమా అబద్ధమా? ఈ కథ పదవ శతాబ్దంలో జరిగింది. ఇప్పుడు మనం ఈ రోజు కూర్చుని కుసుమశ్రేష్ఠి కుసుమాంబ ఇద్దరిని తలుచుకుంటున్నామంటే వెయ్యి ఏళ్ల తర్వాత వాళ్ళ కీర్తి వెయ్యి సంవత్సరాల పాటు నిలిచినట్టేనా? చూడండి, అది ఆ రోజు జ్యోతిష్యులు చెప్పింది. కారణ జన్మలు జన్మిస్తే ఆ ఇంట్లో అలా ఉంటుంది. ఆ తరువాత అమ్మవారు చిన్నప్పుడు వాళ్ళ అమ్మగారు భోజనం పెడుతున్నారు, కుసుమాంబ గారు పెడుతూ మామూలుగా కదా పిల్లలు తినకుండా అలా మారం చేస్తూ ఉంటారు. అది ఒక ఆనందం, అంటే దేవతా స్వరూపం, నేను కృష్ణుణ్ణి అని ఇలా కూర్చోడు వచ్చి చిన్నపిల్లాళ్ళలాగే ఆటలాడి వాళ్ళ అమ్మకి నాన్నకి కూడా ఆ మాతృత్వాన్ని ఆనందాన్ని పంచుతారు. అలాగే అమ్మవారు కూడా చిన్నప్పుడు చక్కగా అల్లరి పనులు అవన్నీ చేస్తూ అన్నం తినమ్మా అంటే నోరు తెరిచేవారు కాదట. ఏయ్ నోరు తెరువు అని వాళ్ళ అమ్మగారు అంటే అప్పుడు నోరు తెరిస్తే నోటిలో పద్నాలుగు భువనాలు దర్శనమయ్యేట. ఇలా ఎక్కడైంది ఇంకో దర్శనం? భాగవతంలో శ్రీకృష్ణ పరమాత్మ. అప్పుడు యశోదాదేవి ఏమిటో కలయో వైష్ణవమాయయో ఇతర సంకల్పార్థమో సత్యమో తలుపన్నేరకయున్నదాననో యశోదాదేవికానో పరస్థలమో బాలకుడెంత ఈతని ముఖస్తంభై యజాండంబు ప్రజ్వలమయ్యుండుటకేమి హేతువో మహాశ్చర్యంబు చింతింపగన్ అంటారు భాగవతంలో. అలాగే వాళ్ళ అమ్మగారు కూడా చూసి, బాబోయ్ ఏమిటి పద్నాలుగు భువనాలు కనిపిస్తున్నాయి, కొంపదీసి కృష్ణ పరమాత్మ అలాంటి స్వరూపం మళ్ళీ పుట్టారా అనుకున్నారట. ఆ స్పృహ వచ్చిందనుకోండి పెంచలేరు పిల్లల్ని. యశోదాదేవికి కూడా ఆ స్పృహ ఉంటే కృష్ణ పరమాత్మని పెంచేది కాదు. వెంటనే అమ్మవారు మాయ కమ్మేశారు. ఆ ఒక్క నిమిషం దర్శనం ఇచ్చారు, వెంటనే మాయ కమ్మేస్తే మన సౌందర్య లహరిలో చదువుకుంటాం, మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషీం అని. ఆ మాయే అమ్మవారు ఎప్పుడు ఆ మాయ ద్వారానే మన జీవితాన్ని నడిపిస్తూ ఉంటుంది. ఆ మాయ లేదనుకోండి, ఎవరికైనా పెళ్ళవగానే ఏం భార్య, ఏం పిల్లలు, ఏం జగత్తు, నాకు ఏం అక్కర్లేదు అని భార్యాభర్త కూర్చుంటే సృష్టి ముందుకెలా సాగుతుంది? అక్కడ నా భార్య, నా భర్త, నా పిల్లలు అనే మాయ సృష్టిస్తారు అమ్మవారు. అలాగనే అమ్మవారు వాళ్ళ తల్లికి మాయ చేసేసి మళ్ళీ ఓహో జగన్మాత జన్మించింది అనే స్పృహ లేకుండా మామూలు కూతురే అన్నట్టుగా మెదిలేరు వాళ్ళు.
ఇవి నేను ఇందాక చెప్పిన పురాణంలో హింట్స్. ఇలాంటివి మీరు చూస్తే మీకు చరిత్రలో దొరకవు. ఇవి ఇవి పురాణంలో మాత్రమే దొరుకుతాయి. ఇవి చూస్తే అప్పుడు అమ్మవారి అవతారం ఏమిటి అనేది అర్థం. ఆ తరువాత వాళ్ళు నవరాత్రులు చేసుకుంటున్నారు. నవరాత్రులు చేసుకోవడం అనేది భారతదేశంలో సాంప్రదాయం. నాలుగు ముఖ్యమైన ఉంటే ఒకటో రెండో మూడో నాలుగో ఎన్ని చేసుకుంటే మన జీవితాలు అంత సంపన్నం అవుతాయి. అలాగే నవరాత్రులు చేస్తూ ఉంటే ఒకరోజు తల్లి తండ్రి నైవేద్యం పెట్టి కళ్ళు మూసుకున్నారు. మూసుకునేసరికి అమ్మవారి విగ్రహం ఎక్కడుందో అక్కడికి వచ్చి అమ్మవారు ఇలా వరదహస్తం అభయహస్తం ఇదిగో అక్కడ ఇస్తున్నారు చూడండి, అచ్చం అలాగే పెట్టి కూర్చున్నారు. కూర్చుంటే లేచి, అదేమిటమ్మా ఇలా కూర్చున్నావు నువ్వు, తప్పు అలా కూర్చోకూడదు, కళ్ళు పోతాయి, లే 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 అన్నట్టు. మామూలే కదా మనం అంటాం. అంటే వెంటనే అమ్మవారు నవదుర్గల స్వరూపంలో కనిపించారు. మనం నవరాత్రుల్లో చేస్తాం, వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృత శేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం దదానా కరపద్మాభ్యాం అక్షమాల కమండలు దేవి ప్రసీదితుమయి బ్రహ్మచారుణ్య అనుత్తమ అని అమ్మవారిని ప్రార్థిస్తాం. ఆ నవదుర్గల్లో రెండో స్వరూపం బ్రహ్మచారిణి స్వరూపంతో వచ్చిన అమ్మవారి తల్లి. నవదుర్గలలో రెండో బ్రహ్మచారిణి అవతారమే వాసవి కన్యకా పరమేశ్వరి దేవి. అలాగే మనకి పెనుగొండలో కన్యా సారీ కన్యాకుమారిలో కన్యాకుమారి దేవి ఉన్నారు, ఆవిడ కూడా బ్రహ్మచారిణి స్వరూపమే. వీళ్ళందరూ నవదుర్గల్లో బ్రహ్మచారిణి స్వరూపంలోంచి వచ్చిన అమ్మవారు. మూడవది వైష్ణవదేవి అమ్మవారు. ఒక ఆవిడ కింద భారతదేశంలో ఉంటే, ఒక ఆవిడ పైన ఉంటే, ఇంకొక ఆవిడ మధ్యలో ఉన్నారు. బ్రహ్మచారిణి స్వరూపం మూడు సార్లు దిగొచ్చింది అలాగే మన దేశం. అప్పుడు మళ్ళీ తల్లిదండ్రులు చూసి అమ్మ అమ్మవారు మా కూతురు కింద పుట్టిందా అనుకున్నారు. మళ్ళీ ఇలా మాయ కమ్మేశారు, నా కూతురే అనుకుని మొదలుపెట్టారు మామూలుగా. అదే అమ్మవారి మాయ అంటే. ఆ తర్వాత అమ్మవారిని గురుకులానికి పంపించారు. పంపిస్తే ఆ గురుకులంలోట అమ్మవారు సత్యము, దానము, కరుణ, అహింస, త్యాగం, ఈ ఐదు లక్షణాలు అంటే అమ్మవారికి ఐదు ప్రాణాలతో సమానం. ఇదే రాశారు పురాణంలో. చూడండి ఎంత ఉన్నతమైనవో. సత్యము, దానము, కరుణ, అహింస, త్యాగం, ఈ ఐదు లక్షణాలతో అమ్మవారు గురుకులంలో పెరిగారట. ఎవరికైనా పాపం చిన్న అంగవైకల్యం ఉందనుకోండి, అది చూసి అమ్మవారు తట్టుకోలేకపోయేవారట. మనం ఏం చేస్తాం, బస్సుల్లో వెళ్తుంటే ఇది ఆ వీళ్ళ కోసం దివ్యాంగుల కోసం ఏర్పాటు చేసిన సీటు అంటే వాళ్ళ పక్కనే నించుని ఉన్నా సరే మనం వెళ్ళి హాయిగా కూర్చుంటాం, అంతేనా? కాదు, మనస్సు కరగాలి. ఇదిగో ఇలాంటి పురాణం చదివితే అది జరుగుతుంది. అప్పుడు అమ్మవారు అలాంటి వాళ్ళని చూసి కరిగిపోయేవారు. అలాగనే దానం, ఎవరికైనా ఏదైనా లేకపోతే తన ఆహారాన్ని తీసుకెళ్లి వాళ్ళకి ఇచ్చేసేవారట, తన ఒంటి మీద ఉన్న నగలు తీసి ఇచ్చేసేవారట. పురాణంలో రాస్తారు అమ్మవారి దాన గుణం ఆశ్చర్యం వేస్తుంది. అలాగే త్యాగం, పక్కవాడి బాగు కోసం ఏదైనా త్యాగం చేసేయడానికి సిద్ధమయ్యేవారు. ఇవన్నీ ఉత్తమమైన దేవతా గుణాలు. అలా అమ్మవారు పెరిగి పెరిగి పెద్ద అయ్యి యుక్త వయస్సు వచ్చేసరికి తల్లిదండ్రులు, అమ్మ నీకు వివాహం చేస్తాం వయస్సు వచ్చింది అంటే, నాకు వివాహం వద్దు, నేను గౌరవ బాలిక కింద బ్రహ్మచారిణి కింద ఉండిపోతాను అని చెప్పారు. ఎందుకు చెప్పారు అమ్మవారు అలాగా?
అంటే వచ్చింది శివుడి దగ్గరించి వచ్చిన అమ్మవారి అంశ. అలాంటి అంశతో వచ్చిన వాళ్ళు మానవ మాతృల్ని వివాహం చేసుకోరు. అయితే ఆయన రావాలి కిందకి దిగి ఇంకొక రూపంలో. ఇప్పుడు మధురైలో మీనాక్షి అమ్మవారు కిందకి దిగి వస్తే ఆయన కూడా పరిగెత్తుకుంటూ సుందరేశ్వరుడి రూపంలో దిగి వచ్చేసాడు. అప్పుడు ఆయన వివాహం చేసుకుంటుంది. అంటే తప్ప పక్క ఊళ్ళో ఉన్న రాజును అమ్మవారు పెళ్లి చేసుకోవాలి. అమ్మవారు చేసుకోవాలంటే అయ్యవారు రావాల్సిందే. ఈ అవతారంలో అమ్మవారి కోసం అయ్యవారు రారు, ఎందుకంటే ఈ అవతారానికి ఉన్న పర్పస్ వేరు. అందువల్ల ఆ అమ్మవారు నేను వివాహం చేసుకోను, గౌరవ బాలిక కింద ఉండిపోతాను అంటే ఆ తల్లిదండ్రులు కూడా సరేనమ్మా అని ఒప్పుకున్నారు. వాళ్ళకి బాధ అయినా సరే ఏమో అమ్మ నిర్ణయం అదే అని చెప్పి అలాగా ఆ తల్లి పెరుగుతూ వచ్చింది. ఎలా ఉందంటేట పురాణంలో రాస్తారు, ఎవరైనా ఒక్కసారి చూస్తే ఆ సౌందర్యాన్ని సమ్మోహితులైపోయేవారు అమ్మవారిని. కానీ చూసిన వాళ్ళందరికీ భావన ఏం కలిగేదంటే, చిన్నవాళ్ళైతే కనుక అబ్బా మా అమ్మ అనే భావన కలిగేది, పెద్దవాళ్ళు చూస్తే అబ్బా నా కూతురు అనే భావన కలిగేది. ఎందుకు అలా కలిగేది? అమ్మవారిని ఎప్పుడు కూడా ఆరాధించేటప్పుడు ఒక రహస్యం గుర్తుపెట్టుకోండి, తల్లిగానో కూతురుగానో ఆరాధించాలి తప్ప పొరపాటున కూడా భార్య అనుకోకూడదు. అది చాలా పొరపాటు. అలాగా రామాయణంలో ఒక దుర్మార్గుడు అనుకున్నాడు, ఎవడు? రావణాసురుడు. అమ్మవారి మీద భావన కలగకూడదు, అందుకే పంపించేసింది అమ్మవారు. అక్కడికి వెళ్ళి మరీ లంకకి వెళ్ళి మరీ పోరా అని సాగనంపి పంపించేసింది. అమ్మవారి మీద ఆ భావన ఎప్పుడూ రాకూడదు. అందరూ కూడా అమ్మవారిని ఆహా మా తల్లి, ఆహా మా కూతురు అని చూసుకుని పొంగిపోయేవారు. మనకి లలితా సహస్రనామంలో సర్వారుణ అనవద్యాంగి సర్వాభరణ భూషిత అంటారు. అంత సౌందర్యంతో ఉండేవారు అమ్మవారు. అయితే విష్ణువర్ధనుడు అని పక్కనే రాజమండ్రి ప్రాంతంలో ఒక రాజు ఉండేవాడు. ఆయనకి మాత్రం అమ్మవారిని చూసి దుర్బుద్ధి పుట్టింది. నేను కలగకూడదు అని చెప్పిన మూడో భావన ఏదైతే ఉందో అది కలిగింది. కలిగి వెంటనే వచ్చి ఆ బాలికను తీసుకొచ్చి నాకు వివాహం చేయండి అని అనేసరికి, లేదు వివాహం చేయం, తన గౌరవ బాలిక పరమేశ్వరుడికి అంకితం అయిపోయింది అని చెప్పారు. చెప్పేసరికి వెంటనే ఆగ్రహం వచ్చి, నేను మీకు నెల రోజులు గడువిస్తున్నాను, ఈ నెల రోజుల్లోపు తన్ని తీసుకొచ్చి నాకు ఇచ్చి వివాహం చేస్తే చెయ్యండి, లేకపోతే మొత్తం ఈ పెనుగొండ ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నింటినీ నేలమట్టం చేసేసి సర్వనాశనం చేసేసి వెళ్ళిపోతాను. ఎంత ఘోరమైంది, రావణాసురుడి కన్నా ఘోరం. వాడు ఏం చేస్తాడంటే అమ్మవారిని ఎత్తుకుపోయాడు. ఈ అలా కాదు, మొత్తం ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటినీ నాశనం చేసేస్తాను అన్నాడు. చాలా ఘోరమైన పరిస్థితి. అప్పుడు ఆ తండ్రికి ఏం చేయాలో అర్థం కాక ఈ చుట్టుపక్కల ఉన్న పద్దెనిమిది ప్రాంతాల వాళ్ళందరినీ పిలుచుకుని వచ్చాడు ఇక్కడికి పెనుగొండకి. అప్పుడు పెనుగొండలో ఒక పెద్ద సభ జరిగింది. జరిగి పద్దెనిమిది ఊళ్ళ నుంచి భీమవరం, ఆచంట, పాలకొల్లు, నర్సాపురం, ఇలాగా ఇక్కడ చాలా ప్రాంతాలు ఉన్నాయి కదా, అన్ని చోట్ల నుంచి వచ్చి ఇక్కడ ఉన్నారు. అంటే ఇప్పుడు ఈ చుట్టుపక్కల అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, మీరందరూ గర్వించదగ్గాల్సిన విషయం ఏమిటంటే మన అందరిలోనూ మన పూర్వీకుల రక్తం పారుతోంది. ఆ పూర్వీకులందరూ కూడా వచ్చి వాసవి అమ్మవారిని కళ్ళతో చూశారు. అది అదృష్టం. పదకొండవ శతాబ్దంలో ఉన్న మనందరి పూర్వీకులు ఈ గ్రామాల్లో ఉన్న వాళ్ళు వాసవి కన్యకా పరమేశ్వరిని కళ్ళతో దర్శనం చేసుకున్నారు. అది భాగ్యం.
ఇంతకీ ఆ తండ్రి ఎందుకు పిలిచాడు అంటే రెండు కారణాల కోసం పిలిచాడు. ఒకటేమో ఆవిడ గౌరవ బాలిక, గౌరవ బాలిక అంటే ఎవరిని వివాహం చేసుకోకూడదు. రెండవది, ఆ రాజుకి ఇచ్చి పెళ్లి చేస్తే అది వర్ణాంతర వివాహం, ఇది వైశ్య వర్ణం, అదేమో క్షత్రియ వర్ణం రాజుది, వర్ణాంతర వివాహం చేయకూడదు అని ఈ రెండు సమస్యల కోసం వాళ్ళందరినీ కన్సల్ట్ చేయడానికి పిలిచాడు. ఎందుకంటే అసలు ఆ కన్సల్టేషన్ వాళ్ళ ఇంట్లో ఆయన ఏదో ఒక డెసిషన్ తీసుకుంటే పోయేది కదా, ఎందుకు చేశాడు ఆయనది అంటే దానికి పౌరాణికమైన కారణం ఉంది, అదేమిటో మీకు కాసేపట్లో చెప్తాను. రెండవది ఏమిటంటే ఆయన ఈ ప్రాంతానికి రాజు, రాజు అయిన ఆయన ఎప్పుడు కూడా స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోకూడదు, అందరితోనూ కలిసి ఆలోచించి మంచి చెడ్డలో అప్పుడు నిర్ణయం తీసుకోవాలి. వాళ్ళల్లో దాదాపు ఏడు వందల పద్నాలుగు గోత్రాల మంది వచ్చారు. వస్తే అందులో ఆరు వందల పన్నెండు గోత్రాల మంది ఇచ్చి వివాహం చేసేయండి, లేకపోతే విష్ణువర్ధనుడు యుద్ధానికి వస్తే కనుక మనందరం నాశనం అయిపోతాము, చేసేయండి వివాహం అని అన్నారు. ఒక నూట రెండు గోత్రాల మంది వాళ్ళు మాత్రం వద్దు, ఇది మన అమ్మాయికి సంబంధించిన విషయం, ఆ అమ్మాయి నిర్ణయం తీసుకుంది, వాడెవడో భయపెడితే మనం భయపడిపోతామా, నిలబడదాం, అవసరమైతే పోరాడదాం, లేదంటే ప్రాణాలు ఇచ్చేద్దాం, అంతేకాని మన అమ్మాయి గౌరవానికి సంబంధించింది, వాడు బెదిరిస్తే మనం ఎందుకు బెదిరిపోవాలి అని నూట రెండు గోత్రాల వాళ్ళు పోరాడారు. పోరాడితే వీళ్ళందరూ ఇలా తర్జన భర్జనలు చేసుకుంటుంటే అమ్మవారు వచ్చారు. ఇక్కడ టేబుల్ మీద రెండు డెసిషన్స్ ఉన్నాయి. ఒకటేమిటంటే శాంతియుతంగా వెళ్ళి పెళ్లి చేసేద్దాము ఆత్మాభిమానాన్ని చంపుకుని. రెండో డెసిషన్ ఏమిటంటే యుద్ధం పోరాడదాము, కావాలంటే ప్రాణాలు ఇచ్చేద్దాం. ఈ రెండిట్లో నువ్వు ఏది తీసుకుంటావమ్మా, ఏది నిర్ణయిస్తావు? అప్పటికే పెద్దలు రెండు నిర్ణయించారు. అమ్మవారు ఏది తీసుకోవాలి? రెండు తీసుకోలేదు అమ్మవారు. ఆవిడంతే జగన్మాత, ఆవిడ ప్రణాళిక వేరే ఉంటుంది. మామూలు వాళ్ళు అందరూ ఆలోచించిన ఆవిడ ఆలోచిస్తే ఆవిడ జగన్మాత ఎందుకు అవుతుంది? ఆవిడంది రెండు నిర్ణయాలు వద్దు, నా కోసం కదా ఇది జరుగుతున్నది, నా కోసం ఎవ్వరూ చనిపోవాల్సిన అవసరం లేదు, నేనే అగ్నికి ఆహుతైపోయి ప్రాణత్యాగం చేసుకుంటాను అన్నాడు. ఆలోచించండి అసలు ఈ సంఘటన జరిగిన సమయానికి అమ్మవారికి దాదాపు పదహారేళ్ల వయస్సు. పదహారేళ్ల వయస్సులో ఇంకా చిన్నావిడేమో కూడా. ఎవరికైనా ఆ రకమైన ఆలోచనలు వస్తాయా? ఇంతమంది ప్రాణత్యాగం చేసుకోకూడదు నా కోసం, నేను అగ్నికి ఆహుతైపోతాను అని అమ్మవారు అన్నారు. ఎంత త్యాగమో ఇందాక చెప్పాను కదా. అంటే అందరూ వద్దు వద్దమ్మా అంటే ఇది నా నిర్ణయము, అంటే ఈ నిర్ణయంతో వెళ్లాల్సిందే అని అమ్మవారు చెప్తే, అప్పుడు అమ్మవారితో పాటు ఒక నూట రెండు మంది గోత్రాల వాళ్ళు, తల్లి నువ్వు అగ్నిలో దూకేస్తే మేము మాత్రం రోజు నిన్ను చూడకుండా ఉండలేమమ్మా, మేము కూడా నీతో పాటు అగ్నికి ఆహుతైపోతాము అని ఆ నూట రెండు మంది అన్నారట. ఆ మిగతా ఆరు వందల పన్నెండు మంది ఉన్నారు. వాళ్ళు ఒక క్వశ్చన్ అడిగారు, అతి తెలివి అనమాట. ఏమిటంటే, సరే బానే ఉంది, నువ్వు అగ్నిలో దూకేస్తావు, ఆ తర్వాత విష్ణువర్ధనుడు వచ్చి యుద్ధం చేసి ఇదంతా నేలమట్టం చేసేస్తే ఏమైపోతాం మేము?
చూడండి, అక్కడ ఉన్నది జగజ్జనని అని నూట రెండు గోత్రాల వాళ్ళకి అనిపించింది, మిగతా వాళ్ళకి అనిపించలే. అదే భగవంతుడి దివ్యత్వం తెలియకపోవడం అంటే. శ్రీకృష్ణుడు చిటికెన వేలు మీద గోవర్ధనగిరి పైకెత్తితేట ఒక ముసలాయన ఏం చేస్తాడంటే, పశువులు కాసుకునే ఆయన కర్ర తీసుకొచ్చి దాని కింద ఊతాన్ని నిలబెట్టాడు గోవర్ధనగిరి కింద. ఎందుకు ఈ కర్ర ఊతం అంటే, చిన్న పిల్లాడు చిటికెన వేలు మీద ఎత్తాడు, ఒకవేళ పడిపోతే నా కర్ర కూడా సపోర్ట్ ఉంటుంది. అంతేకాని చిన్న కుర్రాడు వేలి మీద కొండని పైకెత్తాడు అంటే అమ్మో సాక్షాత్తు నారాయణుడు కిందకి దిగొచ్చాడు అన్న స్పృహ అక్కడ పనిచేయదు. అలాగనే వీళ్ళందరూ ఆ ప్రశ్న అడిగితే అమ్మవారు చిరునవ్వు నవ్వి, నేను చూసుకుంటాను, నా మీద నమ్మకం ఉంచుకోండి అని చెప్పి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.